ఆ జిల్లా నేతలతో మామూలుగా ఉండదు బాబోయ్, మామూలుగా అస్సలు ఉండదు. అదేం రాజకీయమో కానీ ఆ నేతలు ఎప్పుడు ఎలా ఉంటారో అస్సలు అర్థం కాదు. ఒకరిపై ఒకరు పొగడ్తల వర్షం కురిపించుకుంటూ ఉంటారు. ఆ వెంటనే అలకపాన్పులు ఎక్కేసి పరస్పరం చిరుబురులాడుతూ ఉంటారు. అధికార కాంగ్రెస్ పార్టీలో ఇదంతా ఎప్పుడు ఉండేదే అయినా లేటెస్ట్ ఎపిసోడ్ మరోసారి ఆ జిల్లాని talk of the states politics గా నిలిచింది. ఇంతకీ ఆ నేతలు ఎవరు? వాళ్ళ మధ్య రచ్చకి కారణం ఏంటి?
congress పార్టీకి ఉమ్మడి నల్గొండ జిల్లా కంచుకోట కావచ్చు ఏమో కానీ కలహాలకు పెట్టింది పేరుగా కూడా ప్రసిద్ధిగాంచింది. అక్కడి నేతల వ్యవహారమే దీనికి నిదర్శనంగా నిలబడుతోంది. అంతా మాయా, పైన కనిపించేది నిజం కాదని తేల్చేస్తున్నారు జిల్లా కాంగ్రెస్ ఉద్దండలు. ప్రధానంగా దశాబ్దాల వైరాన్ని కడుపులో పెట్టుకుని పైకి మాత్రం నవ్వులు పూయిస్తున్న నేతలు లోలోన మాత్రం ఆధిపత్య జ్వాల రగిలిస్తూనే ఉన్నట్టు తెలుస్తోంది. లేటెస్టుగా మంత్రులు uttamkumarreddy, komatireddyvenkatreddyల వ్యవహారమే అందుకు ఉదాహరణగా చెప్పొచ్చు. నువ్వేం టైగర్ కాదు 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 నువ్వే టైగర్ అంటూ మొన్న మొన్నటిదాకా ఒకరినొకరు పొగడ్తలతో ముంచెత్తుకున్న ఉత్తమ్ కోమటిరెడ్డిలు ఇప్పుడు మళ్లీ మొదటికి వచ్చేస్తారు అన్న ముచ్చట తెలంగాణ రాజకీయాలు కలకలం రేపుతోంది. ఇన్నాళ్లు కడుపులో కత్తులు పెట్టుకుని కౌగిలించుకున్నారా అన్న అనుమానాలు రేకెత్తుతున్నాయి. దీంతో ఎవరికి వారు జిల్లా పార్టీలో టైగర్లుగా బిరుదులిచ్చేస్తున్న ఆ ఇద్దరు నేతల మధ్య ఆధిపత్య పోరు ముదిరి పాకాన పడినట్లు కనిపిస్తోంది. ఇద్దరు ఇప్పుడు రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో కీలక శాఖల బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అయితే నిత్యం ఆధిపత్య పోరుతో జిల్లా పార్టీని ఇబ్బందుల్లోకి నెట్టి ఈ రెండు వర్గాలు పైనుంచి కింది స్థాయి వరకు కొన్నాళ్లుగా కామ్గానే ఉన్నట్లు ఉన్నాయి. కానీ అదంతా ఉత్తిదేదని ఈ కొత్త ఉదాంతంతో తేలిపోయింది. ఉత్తమ్ కోమటిరెడ్డిల మధ్య గ్యాప్ తగ్గినట్టే కనిపించినా అది ఎంతమాత్రం నిజం కాదని స్పష్టమైపోయింది. ఇద్దరు అగ్రనేతల మధ్య ఆధిపత్య పోరుకు బేగంపేట్ ఎయిర్పోర్ట్ వేదికైంది. నాగార్జున సాగర్ నీటి విడుదల కార్యక్రమానికి జిల్లా మంత్రులుగా ఉన్న కోమటిరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు కలిసి హాజరు కావాల్సింది. అందుకే ఉత్తమ్తో కలిసి హెలికాప్టర్లో వెళ్లడానికి బేగంపేట్ ఎయిర్పోర్టుకి చేరుకున్న కోమటిరెడ్డి దాదాపు గంటసేపు వెయిట్ చేశారట. ఉత్తమ్ రావడం ఆలస్యం అవడంతో అగ్గి మీద గుగ్గలమయ్యారు కోమటిరెడ్డి. ఏంటి నన్నే ఇంతలా వెయిట్ చేయిస్తారా అంటూ అలిగి వెనక్కి వెళ్లిపోయారు. అయితే ఆలస్యంగా వచ్చిన ఉత్తమ్ ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో కలిసి హెలికాప్టర్లో నాగార్జున సాగర్కి వెళ్లి నీటి విడుదల కార్యక్రమాన్ని కానిచ్చేశారు. దీంతో మంత్రి కోమటిరెడ్డి మరింత ఆగ్రహం వ్యక్తం చేశారు. అందుకే ఎవరికీ అందుబాటులో లేకుండా తన ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసుకున్నారన్న టాక్ వినిపిస్తోంది. జిల్లా రాజకీయాల్లోనే కాదు, రాష్ట్ర అధికార పార్టీ మొత్తంగా ఇప్పుడు ఈ ఇద్దరు మంత్రుల వ్యవహారం మంటలు రాజేస్తోంది. మొదట్నుంచి ఉత్తమ్ కోమటిరెడ్డి కుటుంబాల మధ్య రాజకీయ సంబంధాలు అంతంత మాత్రమే. దశాబ్దాలుగా ఈ ఆధిపత్య పోరు నడుస్తూనే ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ హవా కొనసాగితే ఆ తర్వాత పీసీసీ చీఫ్గా ఛాన్స్ కొట్టేసి ఏఐసీసీలో ప్రాధాన్యత పెంచుకున్నారు ఉత్తమ్. ఇలా ఒకరిపై ఒకరు ఆధిపత్యాన్ని ప్రదర్శించుకుంటూ ముందుకు సాగుతున్న ఈ ఇద్దరు నేతలు గతంలో ఒకటిగా చేతులు కలిపి రేవంత్ నాయకత్వాన్ని వ్యతిరేకించిన సందర్భం కూడా ఉంది. అయితే అవన్నీ పక్కన పెడితే పార్టీ అధికారంలోకి రాగానే ఇద్దరికి ఇద్దరు కేబినెట్ మినిస్టర్స్ గా ప్రమోషన్ దక్కించుకొని మరింత పవర్ఫుల్ గా మారారు. కలహాలు కూడా పక్కన పెట్టారు అన్న సంకేతాలు ఇచ్చారు. ఉమ్మడి జిల్లా అభివృద్ధిపై కలిసి రివ్యూ చేయడం, పలు కార్యక్రమాల్లో సభా వేదికలపై ఒకరినొకరు పొగుడుకోవడం, ఇవన్నీ చూశాక వీరిద్దరు కలిసిపోయారు అన్న అభిప్రాయం కూడా వ్యక్తమైంది. అయితే అదంతా ఉత్తిదేనని ఇప్పుడు తేట తెల్లమైంది. ఇన్నాళ్లు పై పై నవ్వులతోనే ఫోటోలకు పోజులిచ్చారన్న టాక్ మొదలైంది. నాగార్జున సాగర్ నీటి విడుదల కార్యక్రమం ఇద్దరి మధ్య మరోసారి గ్యాప్ పెంచేసింది. ఒకప్పుడు కేవలం హుజూర్ నగర్ కోదాళ్లకే పరిమితమైన మంత్రి ఉత్తమ్ ఉమ్మడి జిల్లాలో ఇప్పుడు ఎక్కువ పెత్తనం చెలాయిస్తున్నారు అన్న అసంతృప్తి కోమటిరెడ్డి వర్గంలో ఉందట. అయితే ఇన్నాళ్ళు అవేవి బయటపడకుండా ఇద్దరు నేతలు కామ్గానే పని చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే ఇప్పుడు హెలికాప్టర్ వెయిటింగ్ ఇన్సిడెంట్తో మరోసారి కోల్డ్ వార్ ముదిరి పాకాన పడిపోయింది. తనకు ఎయిర్పోర్ట్కి రావడం ఆలస్యమవుతుందన్న సంగతి ముందుగానే కోమటిరెడ్డికి ఉత్తమ్ ఫోన్ చేసి చెప్తే వ్యవహారం ఇంతదాకా వచ్చేది కాదు కదా అన్నది పార్టీలో సీనియర్ల అభిప్రాయం. ఇది కేవలం ఇద్దరు మంత్రుల మధ్య ఉన్న సమన్వయ లోపం అన్నది మాత్రం స్పష్టంగా తెలుస్తోందని అంటున్నారు. ఇప్పుడు ఈ కీలక నేతల కీచులాట ఎటు దారి తీస్తుందో చూడాలి మరి.